హలో, ఇవాళ మనము flax seeds and dry fruits laddu preparation చూద్దామండి. ఇవి షుగర్ లేకుండా ప్రిపేర్ చేశాను, చాలా టేస్టీగా కుదిరాయి. ఈ వింటర్ సీజన్లో ఈ లడ్డూలు ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తాయి. ఇలా ప్లేట్లో బాదాము, పిస్తా, అంజీరు, క్యాష్యూ నట్స్ అంటే మన జీడిపప్పు, గుమ్మడి గింజలు, ఆక్రోటు అండ్ ఫ్లాక్స్ సీడ్స్ అందాజ మీద తీసుకున్నానండి. ముందుగా ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని అందులో ఈ డ్రై ఫ్రూట్స్, ఫ్లెక్స్ సీడ్స్ వేసుకుని ఎర్రగా వేయించుకోవాలి. ఈ లడ్డూలు పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తాయండి. చాలా ప్రోటీన్స్ ఉంటాయి. ఫ్లెక్స్ సీడ్స్లో ఒమెగా-3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. రోజుకొకటి 2 లడ్డూలు తింటే హెల్తీగా, యాక్టివ్గా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు చలికాలం కదా, చాలా చల్లగా ఉంటుంది. ఈ లడ్డూలు బాడీకి వేడినిస్తాయండి. డ్రై ఫ్రూట్స్, ఫ్లెక్స్ సీడ్స్ జార్లో వేసుకుని కచ్చా బిచ్చా మిక్సీ చేసుకున్నానండి. స్వీట్నెస్ కోసం ఖర్జూరం తీసుకున్నానండి. ఈ ఖర్జూరం చాలా మంచిది ఒంటికి, డైజెషన్కి మంచిది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకైతే చాలా మేలు చేస్తుంది. ఈ ఖర్జూరము జార్లో మిక్సీ చేసుకున్నాను. అది ముద్దలాగా తయారవుతుంది. ఈ ముద్ద తీసుకెళ్ళి మనకి పౌడర్లో, డ్రై ఫ్రూట్స్ పౌడర్లో వేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ అంత బెల్లం తీసుకొని అది బాగా పాకం పట్టుకోవాలి. బాగా పాకం పట్టింది. పాకం పట్టుకున్న తర్వాత ఈ పౌడర్ అంతా తీసుకెళ్ళి అందులో కలిపేసి బాగా మిక్స్ చేయాలి. ఫ్లెక్స్ సీడ్స్, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ పౌడర్లా కాకుండా కొంచెం కచ్చాబిచ్చాగా చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి లడ్డూలు. కొంచెం చల్లారినాక ఇది నేతితోటి కొంచెం చెయ్యి అద్దుకొని ఉండల్లాగా చుట్టుకోవాలి. విడిపోకుండా ఉండాలంటే కొంచెం నెయ్యి ఎక్కువ చేతికి తీసుకొని ఉండకట్టుకోవాలి. ఈ రెసిపీ కన్నా మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.